Kamareddy జిల్లా అడ్లూరి ఎల్లారెడ్డిలోని గాయత్రి షుగర్ ఫ్యాక్టరీలో ఘరానా పాల్పడడం జరిగింది. అన్నదాతల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వారికి తెలియకుండానే రైతుల పేరు మీద నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నామ్దేవ్వాడ యూనియన్ బ్యాంకులో పెద్ద మొత్తంలో రుణం తీసుకుంది. ఇటీవల రుణమాఫీ అయినట్లు రైతుల ఫోన్లకు మెసేజ్ రావడంతో విషయం బయటకు వచ్చింది. దీంతో ఆశ్చర్యపోవడం రైతుల వంతైంది. తాము ఏ బ్యాంకులోనూ రుణాలు తీసుకోలేదని వారు చెబుతున్నారు. ఫ్యాక్టరీ యాజమాన్యం, వ్యవసాయ శాఖ, బ్యాంక్ అధికారులు కుమ్మక్కై ఈ మోసానికి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు. 2005 సంవత్సరం నుంచి ఇదే కొనసాగుతుందని వారు చెబుతున్నారు. దాదాపు 2500 మంది రైతుల పేర్ల మీద రుణాలు తీసుకున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. మొత్తం 2500 మంది రైతుల్లో 400 మందికి రుణమాఫీ అయినట్లుగా వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. మిగిలిన వారికి కూడా రుణమాఫీ జరిగే అవకాశం ఉందని వెల్లడించారు. అయితే విషయం బయటికి పొక్కడంతో చెక్కుల రూపంలో డబ్బులు ఇస్తామని యాజమాన్యం చెబుతోంది. అయినా తమకు తెలియకుండా బ్యాంక్ అధికారులు ఎలా రుణాలు ఇస్తారంటూ రైతులు ప్రశ్నిస్తున్నారు. దీనిపై సమగ్ర విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. అదే అంశంపై రైతులు ఇవాళ కామారెడ్డి జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేయనున్నారు.
రుణమాఫీ రావడం అనేది జరిగింది. ఫోన్లలో పెట్టిర్రు మా విలేజ్లో. చూసుకున్నా సార్ కూడా మాఫీ అయినట్టుగా మెసేజ్ వచ్చింది. అసలు నాకు నేను ఏ బ్యాంకులో కూడా అప్పు లేను, మరి నాకు ఎందుకు నా పేరు మీద ఎవరు తీసుకురు, నా పేరు మీద మాఫీ ఎట్లా వచ్చింది, నేను అసలు బాకీ తీసుకోకపోతే నా పేరు మీద ఎందుకు మాఫీ వచ్చిందని చెప్పేసి నేను మన వడ్లూరు ఎల్లారెడ్డి తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మేనేజర్కు తెలుసుకోవడం జరిగింది. తెలిస్తే ఈడ మీది ఏం లేదబ్బా, ఏదైనా ఉంటే ఫ్యాక్టరీలో అడిగి చూడురి, వాళ్ళే తప్ప వేరే ఏం లేదు అక్కడ అని చెప్పేసి చెప్పారు. మరి ఏవో ఫోన్ చేస్తే మేమే తీసుకున్నాము, రైతు పేరు మీద తీసినాము, హార్వెస్టింగ్ కోసం అంటే లేబర్ గురించి తీసినాం మీ పేర్ల మీద, మీరు అప్పుడు అన్ని అగ్రిమెంట్ ఫారాల మీద సంతకాలు పెట్టి ఫోటోలు ఇచ్చారు కదా, దాని మీదనే తీసినాము. ఇది 2005 నుంచి నడుస్తుంది. బ్యాంకులు కట్టడం లేట్ అవ్వడం వల్ల మీకు వచ్చింది తప్ప మీకేం భయం లేదు, మీరు కట్టవలసిన పని లేదు, మీకు ఏం కాదని చెప్పి చెప్తుండేవో. మరి ఇట్లెందుకు తీసుకుంటారు సార్, మాకు తెలియకుండా మీరు లోన్ తీసుకోవడం ఎంత మటుకు నిజము? మరి ఆడు ఎవరిని అడుగుతాడు వచ్చి, మరి మాకు సంబంధం లేనప్పుడు మాకు ఎందుకు మెసేజ్ వచ్చింది, ఎందుకు మాపైనట్టుగా వచ్చింది, ఎందుకు కట్టమని కూడా మెసేజ్లు కూడా వచ్చినాయి.
మొన్న ప్రభుత్వం ప్రకటించిన మొదటి విడత రుణమాఫీలో భాగంగా మా పోసన్పేటకు సంబంధించిన రైతుల పేర్లు రావడం జరిగింది. అందులో కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేనోళ్ళు ఉన్న బ్యాంకుల 50,000 ఉన్న రైతులకు మీకు రుణమాఫీ వచ్చిందని లిస్టులో రావడం జరిగింది, ఫోన్లకు మెసేజ్ రావడం జరిగింది. కొంతమంది రైతులు ఏ బ్యాంకుల రుణం లేరు, కాకపోతే యూనియన్ బ్యాంక్ నామదేవాడ బ్యాంక్ పేరు మీద రుణమాఫీ అయిందని చెప్తే వెంటనే లోకల్ బ్యాంకులను అడిగితే మాకు తెలియదని చెప్తే, ఫ్యాక్టరీ వాళ్ళని అడిగితే మేము మీ పేరు మీద రుణం తీసుకున్నాం, మన చెరుకు కొట్టే కూలీలకు రుణం తీసుకున్నామని చెప్పడం జరిగింది. అయితే రైతులకు అగ్రిమెంట్ చేసేటప్పుడు రైతులు నిరక్షరాస్యులు కాబట్టి వారి దగ్గర డాక్యుమెంట్ల మీద ఒప్పంద పత్రం అగ్రిమెంట్ పేరు మీద సంతకాలు తీసుకొని అందులో వీళ్ళకి తెలియకుండా రుణము కూడా తీసుకొని రైతులకు తెలియకుండా వాళ్ళు ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళ అవసరాలకు కూలీలకు వాడుకున్నారు. కాబట్టి చాలా.